అమ్మ, ఎందుకు వచ్చారు? మీ సమస్య ఏంటి?
మా సమస్య సార్, 35 ఇయర్స్ అయింది మేము సర్వీస్ చేసి హోంగార్డ్లా. మమ్మల్ని రిటైర్మెంట్ చేసేసిండ్రు. కోర్టులో వచ్చిన వాళ్ళని తీసుకున్నారు, భర్త చనిపోయిన వాళ్ళని తీసుకున్నారు. మా గురించి పట్టించుకుంటలేరు సార్. మేము ప్రజాభవన్లో మేము లెటర్ ఇచ్చినాం, ఇంటికాడ కూడా లెటర్ ఇచ్చినాం. మా గురించి ఏం పట్టించుకోలేదు. పోలీస్ సార్ బిజీ ఉన్నారు కదా అని ఎంతమంది దగ్గర పోయినాం సార్. సీఎం కేసీఆర్ దగ్గర పోయినాం, అక్కడ ఇక్కడ తిరిగి మాకు ఇంత పెద్ద ఫైల్ ఉంది కేసీఆర్ది. మాకు డీజీపీ రిటైర్మెంట్ అయ్యి వాళ్ళు ఆయన చేస్తుండ్రు మళ్ళీ డ్యూటీ. మాకు ఏజ్ కాగానే మమ్మల్ని తీసేసిండు. మా బాధ ఎవరు చెప్పుకోవాలి? ఇప్పుడు ఎక్కడ డ్యూటీ చేసినా మాకు ఎవ్వరు ఇయ్యరు. మా పిల్లలకన్నా డ్యూటీ అండి, లేకుంటే ఏమన్నా మాకు సాయం చేస్తే
సీఎం గారిని ఏం అడగాలనుకుంటున్నారు?
ఏమంటే సార్ దయ, మేము డబ్బులు అని అంటలేము, కానీ ఆయన మనసులో ఎట్లా వస్తుంది? ఎందుకంటే everybody are equal sir. Retire home guard కూడా ఈక్వల్, అందరు హోంగార్డ్ నుంచి పట్టించుకోవాలి సార్. ఎందుకంటే మా సర్వీస్ 35 ఇయర్స్ సర్వీస్ మాది. ఇప్పుడు ఎక్కడైనా పోతే మాకు జాబ్ ఇయ్యరు. మాకు స్వచ్ఛంద సేవ, మాకు మేము బతికి ఉన్న రోజు మేము చేసుకుంటాం. మాకు ఉన్నది, మాకు ఫిజికల్ సర్టిఫికేట్ కూడా ఉంది మా దగ్గర. మేము చాలా ప్రాబ్లంలో ఉండే సార్. ఏ పిల్లలు మాకు చూడరు సార్. ఇప్పుడు మాకు చాలా ప్రాబ్లంతో వచ్చినాం మేము. ఇప్పుడు ఇది మూడోసారి మేము వచ్చిన ప్రగతి భవన్కు. సార్ మా గురించి పట్టించుకుంటే సార్. ఎమ్మెల్యే ఫరీదుద్దీన్ సార్ని కలిసినాం. కలిస్తే ఆయన 10 డేస్లో చెప్తా అన్నారు. పింఛన్ లేదు, ఏం లేదు సార్, ఒక్క పైసా లేదు. మేము ఇంట్లో చాలా ప్రాబ్లం ఉంది మాకు. పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలు.
30 సంవత్సరాలు సర్వీస్ చేసాం సార్. 30 సంవత్సరాలు చేసినాము. ల్యాండ్ ఆర్డర్లు, ట్రాఫిక్, ఎలక్షన్ డ్యూటీలు, నా తక్కువ జీతంతో ఎక్కువ కష్టం చేసినాం సార్. 2017 తీసిరంటే ఇది వరకు మమ్మల్ని పట్టించుకుంటలేరు, ఒక్క రూపాయి కూడా ఇస్తలేరు. ఏం లేదు, ఏం లేదు, ఏమీ లేదు.
ఏం లేదు సార్, ఏం ఇవ్వలేదు సార్ మాకు.
ఒక లెటర్ ఇచ్చారు, ఒక లెటర్ ఇచ్చి పొమ్మని చెప్పిండ్రు.
సర్వీస్ మాత్రం చేపించుకున్నారు.
ఇల్లు కిరాయాలు కట్టలేకపోతున్నాము, ఆరోగ్య శ్రీ గాడు అవి కూడా ఏం లేవు సార్. తినాలంటే కూడా మాకు తిండి లేదు సార్. రోడ్ల మీద పడి చేసుకున్న కష్టాలు పరిస్థితులు ఉన్నాయి. ఈ కాలు చూడు సార్ ఎట్లయిపోయినాయి.
కేసీఆర్ దగ్గర కలవనికి ఇక్కడ వస్తే ఎలగొట్టేసిండ్రు సార్, మమ్మల్ని ఎలగొట్టేసిండ్రు. మళ్ళీ ప్రగతి భవన్ పోయినాం, అక్కడ బుర్గల రామకృష్ణ భవన్ పోయినాం.
మాకేం సార్, మాకు గవర్నమెంట్ ఇల్లు ఏదైనా ఇందిరమ్మ ఇల్లు కానీ ఒక 10 లక్షలు కానీ 30 సంవత్సరాలు కష్టపడ్డాము. కష్టపడడానికి నాకు బతకనికి ఏం లేదు.
మా పిల్లలకైనా హోంగార్డ్ జాబ్
నలుగురు ఉన్నాము పిల్లలతో, పిల్లలన్న జాబ్ లేదు, మాకు పెన్షన్ లేదు, తినాలంటే దవాఖానా ఖర్చులు.
కలవనీయలేదు, ఎలగొట్టిండ్రు చూడు మమ్మల్ని.
కలవనీయలేదు, వచ్చినాం కానీ కలవనీయలేదు.
కలవని ఇంత ఉంది ఫైల్ కేటీఆర్ని కలవని.
500 సార్లు తిరిగినాం సార్ ఇక్కడ, 500 సార్లు తిరిగినాం ఇక్కడ. లోకల్గా ఉంటా వాళ్ళంటే ఖమ్మం, ఆదిలాబాద్, మన కరీంనగర్ అన్ని డిస్టిక్ల నుంచి తిరుగుతారు. వరంగల్ లేడీస్ సార్ వాళ్ళు. వీళ్ళు ఇంకా కాదు, ఇంకా ఆన్ డ్యూటీలో ఉన్న వాళ్ళు చాలామంది రాలే. భర్త చనిపోతే, కొడుకు చనిపోతే, 4 రోజులు రాకపోతే వాళ్ళని తీసేసి 4-5 వేల మందిని తీసేసి వాళ్ళ జీతాలు తినుకుంటా ఉద్యోగాలు, నీళ్లు, నియామకాలు అని చెప్పి మనకు చెప్పి ఉన్నవైనా ఉంచుకునేవాళ్ళే సార్. ఇలా ప్రభుత్వంలో ఎంత నియంత పరిపాలన అంటే ఇంకా కూడా ఇప్పటికీ వాళ్ళకి తెలుస్తుందో తెలుస్తలేదో, లక్షల కోట్లు సంపాదించుకురు, కొంచెమైనా సిగ్గుండాలి వాళ్ళకి. ఇప్పటికైనా చెప్పేటోళ్ళు లేరు, అడిగేటోళ్ళు లేరు అని చెప్పి ఇంకా నియంత పరిపాలన చేస్తారు వాళ్ళు.
వందల వేల సార్లు మమ్మల్ని తింపి అలా 10 years కలకల చుట్టాల ముంగట, ఫ్రెండ్స్ ముంగట, ఫ్యామిలీ భార్యల ముంగట ఎంత ఇజ్జ పోతుంది సార్. 10 years అవుతుంది, 10 years, 10 years అవుతుంది సార్. చూడండి, 10 years అవుతుంది. ఉన్న డ్యూటీ ఉంచుకున్న డ్యూటీ పంపించేసి నువ్వు రిజైన్ చేయి, మీకు కానిస్టేబుల్ ఇస్తాం, అది చేస్తాం అని చెప్పి ఉన్న డ్యూటీ వదిలేసి మోసం చేసి కాక మేము 7 years చేసినాం సార్, 7 years చేసినాం. నేను 2000 చేసిన సార్. ఒక సర్వీస్ చేయాలి ఒక డిపార్ట్మెంట్ మన దేశానికి అదే అని చెప్పి నేను ఆర్మీలో పోతే ఆర్మీలో జస్ట్లో అక్కడ రాలేదు సరే. కానిస్టేబుల్ కూడా 6 times చేసిన సార్. అండ్ నాన్ లోకల్ వచ్చి ఎత్తుకోవచ్చురు కదా అని చెప్పి నేను ఇంకా కావాలని చెప్పి అదే సార్ ఇప్పుడు 10 years అవుతుంది సార్, ఇంకా డ్యూటీ తీస్తలేడు. 4 రోజులు 2 రోజులు లేకపోతే తీసేయడం ఏంటి సార్, నాకు అర్థం కాదు. 4-5 వేల మందిని తీసేసిండు ఇప్పటికీ. వాళ్ళ జీతాలు ఏమవుతున్నాయి? ఆ గత ప్రభుత్వంలో కేసీఆర్ వచ్చినప్పుడు రాకముందు మీరు రిజైన్ చేయండి, మీరు మాకు బలిదానం ఇవ్వండి, తెలంగాణ వచ్చినాక మీకు కానిస్టేబుల్ చేస్తాం, హోంగార్ది పర్మనెంట్ చేస్తా అన్నాడు. అసెంబ్లీలో కూడా ఆన్ రికార్డు ఉంది, 50,000 జీతం చేసినా అని చెప్తున్నాడు. ఏం లేవు సార్, అసలు మమ్మల్ని తీసుకోలేదు. 500 సార్లు ఇట్లా మేడం వాళ్ళు ఆలీలు చెప్తున్నా సార్. సార్ నేను లోకల్లో ఇక్కడ ఉండి 500 సార్లు వస్తే తన్నెలు కొట్టిరు, 3 సార్లు అరెస్ట్ చేసి కొట్టి పొద్దున 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు ఆ కుక్కకేసిన అన్నం కుక్క కూడా ఘోరంగా అరెస్ట్ చేసిరు మమ్మల్ని ఒక 500 మందిని. ఇంతకుముందు ఇచ్చినాము. అప్పుడప్పట్లో వారంలోపే మాకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ మెసేజ్ కూడా వచ్చిందండి, వచ్చింది. ఇప్పుడు అదే సార్, ఇప్పుడు మాలాగా ఏమైపోయిందంటే ఒక 500 మంది మిగిలిపోయాం. ఈ 500 మందిని 500 సార్లు మా 10 yearsలో తిప్పిపించుకున్నాడు. ఆయనకి ఇప్పటికీ అర్థమవుతుందా లేదా మళ్ళీ అర్థం కాదు కదా. ఉన్న డ్యూటీలను ఉంచుకున్న డ్యూటీలను పొడగొట్టి వాళ్ళకు కూడా డ్యూటీలు లేకుంటే ఆయన నవాబ్లాగా లక్షల కోట్లు సంపాదించుకొని నేను 20,000 వాచ్ పెడతా, నేను సింగపూర్లో బిల్డింగ్ కట్టుకుంటా, ఏంది అంత పెద్ద పెద్ద బిల్డింగ్లు అయ్యా జాగిరా ఇల్లది.
మనుషుల లైఫ్ అంతా పాడు చేసింది గవర్నమెంట్ సార్, లైఫ్ అంతా.
దీనికి లేదు సార్, నేను ఇలా పుట్టి పెరిగినా 100 సార్లు చూసినా ఎప్పుడు ఇంత హైదరాబాద్లో ఇట్లా నియంత్రణ పరిపాలన లేదు. ఆ కంచెనా వంకాయల కంచె ఓనికి కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా? ఫామ్ హౌస్లో కూర్చొని మేము అది చేసినాం ఏం బీక్తురు అని అంటారు కాంగ్రెస్ గవర్నమెంట్ని. రాగానే తీసుకుంటుండే ఇప్పుడు. ఇట్లా ఇప్పుడు కిషన్ రెడ్డిని రండగాడు గిండగాడు అంటే ఇప్పుడు మేము మా పరిస్థితి ఏందో అర్థం చేసుకోండి సార్. సెంట్రల్ హోమ్ మినిస్టర్ని ఆయన రండా అంటే ఈయన మహానుభావుడు ఎట్లా ఒప్పుకుంటాడో తెలియదు. ఏ మా పరిస్థితి ఏందో అర్థం చేసుకోండి. ఎక్కువ అడిగితే న్యూసెన్స్ కేసులో వేసి మిమ్మల్ని అరెస్ట్ అని చెప్పి 2 సార్లు అరెస్ట్ చేశారు ఆ గవర్నమెంట్లో. డిపార్ట్మెంట్ ఆఫీసర్లు అంతా మంచోళ్ళే సార్, వీళ్ళు డ్యూటీ తీసుకోమంటే తీసుకోవట్లేరు సార్.
అదే సార్, ఆల్రెడీ మేము కోర్టు ఆర్డర్ కాపీలు ఉన్నాయి సార్. నాకు కోర్టు ఆర్డర్ కాపీ ఇచ్చింది, ఇచ్చి కూడా 5 ఇయర్స్ అవుతుంది. పిలుస్తాం పిలుస్తాం పిలుస్తామని టైం పాస్ చేస్తున్నారు వీళ్ళు. 10 ఇయర్స్ నుంచి అట్లనే చేస్తున్నారు. కోర్టుకి ఎందుకు ఎక్కిరు అంటారు. చాలా టూ మచ్ ఉండే సార్. అసలు వాళ్ళు ఏం ప్రభుత్వం చేసిరో వాళ్ళకి అర్థం కాలేదు. కానీ ఒక లక్షల మంది తాగిది మొత్తము ఆ లిక్కరు మన ఏది మా ఏరియాలలో చూస్తే నువ్వు 5,000 బెల్ట్ షాపులు ఉంటాయి ఓన్లీ మా నియోజకవర్గంలోనే. ఈ ఎమ్మెల్యేలో అయితే వందల వేల కోట్లు సంపాదించుకున్నారు ప్రతి ఒక్కడు. కాలు మొక్కుతుండు ఇట్లా, కాలు మొక్కకపోతే ఏం చేస్తాడు?
గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమైనా డిఫరెన్స్ కనిపిస్తుందా?
చాలా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఆయన ఓడిపోయి కూడా అందరి ఎమ్మెల్యేలను కాలు మొక్కిపించుకొని అది చేస్తున్నాడు. రేవంత్ రెడ్డి సార్ పోతే లోపల మీకు మామూలుగా ఏంది ఏమైనా పెయిన్ ఉందా, దెబ్బలు తాకినా మంచి హాస్పిటల్లో అవి ట్రీట్మెంట్ కూడా పెట్టారు లోపల. అవి ఉన్నాయి, టాబ్లెట్స్ గిబ్లెట్స్ కూడా ఇస్తున్నాడు, వాటర్ ఇస్తున్నాడు, మంచిగా ఏసీలో కూర్చోబెట్టి మర్యాద చేస్తున్నాడు. ఇంత కాదు వాళ్ళకి ఏదో అర్థమవుతలేదు. సీఎం సారు సానుకూలంగా స్పందించాడు, మాకు త్వరలోనే ఈ నెలలో వరకు జాబ్ ఇచ్చేస్తా అన్నాడు. ఈ 10 ఇయర్స్ మమ్మల్ని ఇట్లా ఏడ్పించింది కదా. ఇప్పుడు మేము కాదు సార్, లేడీస్ వాళ్ళు ఇక్కడ ఆదిలాబాదు, ఖమ్మము, కరీంనగర్ 500 మంది ఇట్లా తిరుగుతుంటే ఎట్లుంటుంది సార్? మీరు కొంచెం మనం ఆలోచించాలి కదా. అది కనిపించలేదా? ఏ తారీఖులా ఇప్పుడు వాళ్ళని ఇప్పుడు రాంగల 2 నెలలు కూడా కాలే, గద్దె దింపేస్తాం, ఏం బీక్తుండు కట్టలు కడుతున్నా అని చెప్పి రండగాడు గిండగాడు అంటే ఇప్పుడు మాకు గదన్న వచ్చిండు, లోపలికి పిలిచిండు, రెస్పాన్స్ ఇచ్చిండు, మీకు తీసుకుంటాంలే అని చెప్పి ఒక 500 మంది మాకు ఇప్పుడు ఒక హామీ ఇచ్చాడు. అదే sir, thank you.
Hi sir.
Hi.
ఇక్కడ ఎందుకు వచ్చారు, మీ సమస్య ఏంటిది?
మేము 2019లో రిటైర్మెంట్ అయినండి. నాకు ఎలాంటి బెనిఫిట్స్ లేవు, పెన్షన్ లేదు, ఏమీ లేదు. హోంగార్డ్ అండి. 2000 నియర్లీ 30. అదే ఏం సాలరీ లేదు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏమి లేవు, పెన్షన్ లేదు, ఏం లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. నేను 2019లో రిటైర్మెంట్ అయినండి.
అప్పుడు గత ప్రభుత్వం ఉంది, కేసీఆర్ ప్రభుత్వం ఉంది, అప్పుడు మీకు బెనిఫిట్స్ అనేది ఏం ప్రకటించలేదా?
అప్పుడు సాలరీ పెంచింది సార్. అదేం లేదు. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇంకా ఏ బెనిఫిట్స్ లేవు సార్, ఇంకేమి ఇవ్వడం ఏముంది? ఎందుకంటే మా హోమ్ గార్డ్స్ తరపున అందరికీ మేము రిటైర్మెంట్ అయిపోయి కష్టాలలో ఉన్నాం కాబట్టి మాకు ఏమైనా ప్రభుత్వం ద్వారా ఏదైనా సాయం కావాలనే వచ్చాం. ఇచ్చామండి, తీసుకున్నారు. నేను థర్డ్ టైం అండి. లోపల 2 టైమ్స్ ఇచ్చాను, ఇప్పుడు ఇక్కడ మాట్లాడడము ఫస్ట్ టైం. అక్కడ నేను ఆసరా పెన్షన్కు అప్లై చేసినాను, దాని గురించి ఇస్తే అది వచ్చింది, కానీ ఇంకా ఏం పరిష్కారం కాలే.
ఉన్నప్పుడు మీకు పెన్షన్ అనేది ఏం రాలేదా?
రాలేదండి.
అడిగా మీరు పెట్టుకున్నారా పెన్షన్కి?
అది లేనే లేదు, దాంట్లో డిపార్ట్మెంట్లోనే లేదు పెన్షన్ అనేది.
సో మీకు ఎటువంటి బెనిఫిట్ అనేది అందలేదు.
ఏం అందలేదండి.
సో మీరు సీఎం గారిని ఇప్పుడు ఏం రిక్వెస్ట్ చేయాలనుకుంటున్నారు?
అదే ఏదైనా సాయం చేయమని చెప్పి అంతే. ఎలిజిబుల్ ఉన్న వాళ్ళకి ఏదైనా సాయం చేయాలని గవర్నమెంట్ తరఫున.
సో చెప్పండి సార్, మీరు కూడా హోమ్ గార్డ్గా చేశారంటున్నారు కదా, సో చెప్పండి.
గుడ్ మార్నింగ్ మూడే వాళ్ళకు. అన్న, మేము హైదరాబాద్ సిటీ హోంగార్డులము. గత 30-40 సంవత్సరాల నుంచి మేము హైదరాబాద్ సిటీలో హోంగార్డ్గా పనిచేస్తున్నాము. ఎందుకంటే ఇంత బాధలు చెప్తున్నామంటే అది గవర్నమెంట్కి తెలవాలి అనే మేము చెప్పేది. మేము 30 సంవత్సరాలు, 30 నుంచి 35 సంవత్సరాల దాకా హైదరాబాద్ సిటీ హోంగార్డ్లో ట్రాఫిక్, ల్యాండ్ ఆర్డర్ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో మేము పనిచేసి మేము ఒకటి అవార్డు గెలుచుకున్నాం కమిషనర్ల నుంచి. అయినా కూడా మా యొక్క డిపార్ట్మెంట్కు ఇంత చిన్న చూపు చూస్తారని మేము ఏ కలలో కూడా అనుకోలేదు. కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మహేందర్ రెడ్డి డీజీ కేసీఆర్ పక్కల కూర్చొని హోంగార్డులకు ఇంత జీతం చెయ్యాలి అని ఒక్క మాన్యువల్లో కూడా పెట్టలేదు. కేసీఆర్ సొంత ధైర్యంతో వీళ్ళకి ఒక్కటిసారి 20,000 జీతం ఇస్తాం అని చెప్పేసి ఆయన 20,000 జీతం యాక్బుల్ చేసిండు. చేస్తే దానికి ఇంక్రిమెంట్ 1000 రూపాయలు చేసిండు. చేస్తే ఆ విధంగా మేము తీసుకుంటూ వస్తుంటే ఇంకా మహేందర్ రెడ్డి డీజీగా ఉన్నప్పుడు ఇంక్రిమెంట్ తొలగించేసిండు డీజీ మహేందర్ రెడ్డి. మళ్ళీ రిటైర్మెంట్ 60 ఏళ్ళకు ఉన్న వాళ్ళకు ఎలగొట్టేసేయండి, వాళ్ళు మేం పనిచేయరు అని మా మీద దునియా నిందలు మోపి మమ్మలను హోంగార్డులకు రిటైర్మెంట్ లెటర్ ఇచ్చేసి 60 సంవత్సరాలు అయిపోయింది అని మాకు ఎలగొట్టేసారు. మేము 30-40 సంవత్సరాల నుంచి హైదరాబాద్ సిటీ హోంగార్డులో పనిచేసుకుంటూ మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటే మాకు ఒక్క రూపాయి ఇవ్వనట్టుగా, ఒక్క రూపాయి ఒక చిల్లి గవ్వ ఇవ్వనట్టుగా డీజీ మహేందర్ రెడ్డి చేపించిన కారణం ఇప్పటిదాకా మేము రోడ్డు మీద తిరుగుతున్నాం,
దీని అంతటి కారణం డీజీ మహేందర్ అంటారా?
డీజీ మహేందర్ రెడ్డి కారణం. కాబట్టి దీనికి మాకేందంటే మేము ఎప్పుడైతే మాకు రిటైర్మెంట్ లెటర్ ఇచ్చారో మాకు కొద్దిగా బెనిఫిట్ ఇవ్వండి, లే మాకు ఆల్రెడీ మాకు ఫిట్నెస్ లెటర్ ఉంది, ఫిట్నెస్ లెటర్ ఉన్న వాళ్ళకు డ్యూటీలో తీసుకొని ఉండి మళ్ళీ ఒకవేళ ఫిట్నెస్ లేకపోతే వాళ్ళకు తీసుకొనకుండి. కాబట్టి మేము ఫిట్నెస్ ఉన్నాం కాబట్టి మాకు ఇంకా 4 సంవత్సరాలు ఇంకా డ్యూటీ చేసేది మా ఆర్డర్లో ఉంటే మాకు 4 సంవత్సరాల ముందే మాకు రిటైర్మెంట్ లెటర్ ఇచ్చేసి వెళ్ళిపోయింది ఇంటికంటే మేము ఇంటికి పోయి ఎంతోమంది మన తెలంగాణ హోంగార్డులే కానీ హైదరాబాద్ సిటీ హోంగార్డులే కానీ 100 మంది వరకు ఆత్మహత్యలు, కిరోసిన్లు పోసుకొనుడు, చచ్చిపోకడా ఇవే నడుస్తున్నాయి ఇప్పటి వరకు. కానీ మా రిటైర్మెంట్ ఉన్న హోంగార్డులను తిరిగి మాకు ఫిట్నెస్ ఉన్న వారకు డ్యూటీలో తీసుకొని ఫిట్నెస్ లేని వారకు ఇంట్లో కూర్చొని పెట్టి ఒక 5,000 10,000 పింఛన్ ఇవ్వండి, ఒక 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వండి, లేదు అని అంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళకు ఎవరిని కూడా డ్యూటీలో తీసుకున్నాం మేము, రిటైర్ అయిపోయారు వెళ్ళిపోండి అంటే మాకు ఒక 10 లక్షల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి ఫండ్ నుంచి రిటైర్ అయిన హోంగార్డులకు మాకు బతకడానికి, మా పిల్లలతోని బతకడానికి, మా భార్య పిల్లలతోని బతకడానికి మాకు సాయం చేయగలరని నేను అడుగుతున్నాను.
మీరు రిటైర్మెంట్ అయినప్పుడు ఎటువంటి బెనిఫిట్ పొందలేదా?
మీకు రిటైర్మెంట్ అయినప్పుడు ఒక్క పూలదండ మెడలేసి మీరు వెళ్ళిపోండి, ఇక అయిపోయింది మీ పని.
40 సంవత్సరాల సర్వీస్ వాడుకొని వదిలేశారు.
మీకు పూలదండ మెడలు వేసేది, మీరు వెళ్ళిపోండి, మీరు రిటైర్మెంట్ అయిపోయింది, మీరు వెళ్ళిపోండి అని ఒక లెటర్ రాసి మా చేతికి ఇచ్చాడు కమాండెంట్. కాబట్టి మాకేందంటే మేము ఆల్రెడీ ఫిట్నెస్ ఉన్నాం, మేము ఆల్రెడీ ఫిట్నెస్ ఉన్నట్టు ఉస్మానియా లెటర్లు కూడా తీసుకొని వచ్చినాం, ఆల్రెడీ
ఇవన్నీ మీరు ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చారా? మీరు ఇప్పుడు?
ఇచ్చినాము, దరఖాస్తు ఇచ్చినాము. దీనికి అతి త్వరలో పరిష్కరించగలరని నేను సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ, పిఎన్ కానీ, హైదరాబాద్ సిటీ ఇప్పుడు ఉన్న పిఏ హైదరాబాద్ ప్రజాభవన్లో ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ ఎవరైతే చూస్తున్నారో తక్షణమే పరిష్కరించాలని తమరి ద్వారా నేను అడుగుతున్నాను.